Badavath Santosh, collector.
Nagar Kurnool జిల్లా ఊర్కొండ మండలం తాడూరు మండలాల సరిహద్దులో దుందుభి వాగు భారీ వర్షాల కారణంగా సిర్సవాడ మాదారం మధ్య గల దుందుభి వాగు ఉధృతంగా ప్రవహించడం వలన వాగు మధ్యలో గొర్రెల కాపర్లు సిర్సవాడ గ్రామానికి చెందిన 200 గొర్రెలతో సహా ఇద్దరు ఆంజనేయులు, చిన్న మల్లయ్య దుందుభి వాగులో చిక్కుకోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. ఈ విషయం తెలుసుకున్న వెంటనే బయటికి తీసేందుకు సహాయ చర్యలు దగ్గరుండి పర్యవేక్షిస్తున్న నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ గాయక్వాడ్ వైభవ్ రఘునాథ్, నాగర్ కర్నూలు సిఐ కనకయ్య, ఊర్కొండ మండల ఎంఆర్ఓ ఎస్ఐ వీరబాబు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యల కోసం బైకుపై నది సమీపానికి వెళ్లిన జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, ఎస్పీ డ్రోన్ కెమెరాల సహాయంతో ఆచూకీ తెలుసుకొని వారిని సురక్షితంగా సోమశిల నుండి నాటు పడవలు వృత్తికారులను రప్పించారు. వెంటనే కాసేపట్లో వారిని సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. అనంతరం వారి కుటుంబ సభ్యులు జిల్లా కలెక్టర్కి, ఎస్పీకి, నాగర్ కర్నూలు ఎస్ఐ కనకయ్యకు, ఊర్కొండ ఎంఆర్ఓకి, ఎస్ఐ వీరబాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఒకటి విసల్ చేయండి, విసల్.
అవును సార్. ఆనంద్ కుమార్. చిన్న, ఏ చిన్న.
ట్రాన్స్ఫారం దాటుకున్నావా?
ఇంకా రావాలి, ఇంకా ముంగల్, ఇంకా ముంగల్. ట్రాన్స్ఫర్ ఎంత దూరం? ట్రాన్స్ఫర్ ఎంత దూరం ఉంది? ఇంకా ముంగల్ రా, ఇంకా ముంగల్, ఇంకా స్ట్రైట్ ముంగల్గా. నీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుందా?
ఇప్పుడు అవతల ఎవరున్నా ఇబ్బంది కదా.
తాళ్ళు కట్టి లోపల దిగి తీసుకొచ్చిన ఆలోచన చేశారు.
అది కూడా కరెక్టే అన్నావు, తెచ్చింది కరెక్టే. ఎందుకంటే ఆ మూడు అంటాలకు నేను తిండి గిట్ల ఏమన్నా తెచ్చిరేమో అని. అదే ఒకటికి రెండు చూడనప్పుడు మనం ఏం చేస్తామన్నా?
వాళ్ళు కాలు కట్టాలన్న తాడు సుత్తులు సుత్తులు ఇవ్వండి వాళ్ళకు.
తెచ్చారు, సుత్తిలు తెచ్చారు, బ్యాటరీలు తెచ్చారు, బ్యాటరీలు సుత్తులు రెండు ఉన్నాయి.
అన్నీ వాళ్ళకు ముందస్తుగానే అన్నీ ఇవ్వండి అంటున్నాను.
ఆ సంచి ఆడుంది, బ్యాటరీ సంచి, ఆ సంచి బుజ్జి అమ్మా సంచి తీసుకురా.
ఫస్ట్ మనకన్నా ఇచ్చేసేయండి అన్నీ.
ఆగండి సార్, ఆగండి సార్, సంచేస్తున్నా.
లేదు, ఫోన్ ఫోటో ఉంటుంది. ఫోన్ ఇవ్వండి సార్, ఫోన్ లేదు.
కాదు, అది ఫుడేనా? అది ఏంది?
ఫుడ్ కాదు, ఫుడ్ కాదు.
వాళ్ళకు భోజనాలు.
ఈత వచ్చిన వాళ్ళు ఓరే నాయన.
ఏ అవసరం కట్ట, ఆ కట్ట కాంత చాలే.
ఎవరు ఒక ఆయన నెంబర్ తీసుకోరు అలాగే.
జిల్లా ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన జిల్లాకి వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. మనకు వచ్చిన ఫోర్కాస్ట్ ప్రకారం ఈరోజు రాత్రి కూడా బాగా వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. రేపటి కూడా వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. ఈరోజు మీరు చూసారు, చాలా వర్షాలు పడి చాలా ప్లేసెస్లో కూడా రోడ్డు దాటడానికి లేకపోతే కొన్ని ప్లేసెస్లో కాస్వేస్లో ఓవర్ఫ్లో అవ్వడం జరిగింది. అటువంటిది ఎక్కడ ఉన్నా దయచేసి ప్రజలు ఎవరు కూడా క్రాస్ చేయకూడదు. జిల్లా యంత్రాంగం తర్వాత అక్కడ రెవెన్యూ స్టాఫ్, పోలీస్ స్టాఫ్ కూడా ఉండడం జరుగుతుంది. ఎవరు కూడా ఆ రోడ్డు మీద వాటర్ వస్తున్నప్పుడు, అట్లాంటివి వస్తున్నప్పుడు వాటిని క్రాస్ చేయొద్దని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకొకటి, ఈ రోజు రేపు మనకి వర్షాలు ఉన్నాయి కాబట్టి అత్యవసరం అయితే తప్ప మీరు ఇంటి నుంచి బయటికి రాకుండా ఉండాలి. ఏదైనా అత్యవసరం అయితే తప్ప రాకూడదు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మనకి మండల్ లెవెల్లో అట్లనే డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. మన డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న కంట్రోల్ రూమ్ 08540230 201 నంబర్ ఉంటుంది. ఈ నంబర్కి మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా లేకపోతే ఓవర్ఫ్లో ఉన్నా అట్లా వాటర్ వచ్చినా ఏమొచ్చినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దయచేసి ఈ రోజు రేపు ఎక్కడ కూడా బయట తిరగొద్దు. అత్యవసరం అయితే తప్పితే ఏమన్నా ఉన్నా కూడా మా కంట్రోల్ రూమ్కి ఇన్ఫార్మ్ చేయండి. పోలీసులు మేము ఎప్పటికీ అందుబాటులో ఉంటాము. ఇంకొకటి, రేపు స్కూల్స్కి కూడా మనకి హాలిడే ఉంటుంది. సో పిల్లల్ని ఎవరిని కూడా పంపించవద్దు. సో ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తూ మనం 2 రోజులు పాటిస్తే ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గమనించి పాటించాలని కోరుతున్నాను. Thank you.
నమస్కారం. అది ఆల్రెడీ మన కలెక్టర్ గారు కూడా చెప్పారు. అది అందరు ప్రజలు కొంచెం ఇది ప్రికాషన్ ఫాలో చేయాలి. అన్నెసరీ వితౌట్ ఎనీ రీజన్ బయటకి రావద్దు. ఈరోజు కూడా మన ఇక్కడ నాగనూలు ఏరియాలో ఒక పర్సన్కి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెస్క్యూ చేశారు. ఇంకా ఈరోజు ఇక్కడ తాడూరు సిరిసవాడలో కూడా అది మన రెవెన్యూ డిపార్ట్మెంట్తో కలిసి మన పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ ఇక్కడ వచ్చి, మీడియా మిత్రులు కూడా ఇక్కడ వచ్చి అందరూ ఒకటి 2 పర్సన్కి ఇక్కడ సక్సెస్ఫుల్గా రెస్క్యూ చేయడం జరిగింది. సో అందరు డిపార్ట్మెంట్ అది మంచి పని చేస్తున్నారు. ఈ డిఫికల్ట్ డిజాస్టర్ సిచ్యువేషన్లో కూడా అది మంచి పని చేసి అన్ని ప్రజలకు సహకారం చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా అది కొంచెం కలెక్టర్ గారు చెప్పారు, అది ప్రికాషన్ ఫాలో చేయండి. ఈ రోజు నైట్లో రేపు కూడా అది మన హై వర్షం అది ఛాన్సెస్ ఇక్కడ ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ వితౌట్ ఎనీ రీజన్ బయటకు రావద్దు. అండ్ ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ కూడా ఉంది, ఏదైనా ఓవర్ఫ్లో అయితే అప్పుడు ఇమీడియట్గా మన కంట్రోల్ రూమ్లో, తర్వాత లోకల్ పోలీసులు ఇన్ఫార్మ్ చేయండి. వాళ్ళ పైన ఖచ్చితంగా మన సైడ్ నుంచి యాక్షన్ చేస్తాం. Thank you.